సంక్రాంతి తర్వాత తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకునే పెద్ద సినిమా ఏది కూడా రాలేదు. జనవరికి విడుదలైన సినిమాలు కొన్ని సరైన ఓపెనింగ్ సాధించినా వాటిలో ఏది కూడా ప్రేక్షకులపై ప్రత్యేకమైన ప్రభావం చూపించలేకపోయింది. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో నాగ చైతన్య నటించిన తండేల్ సినిమా బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల గ్రాస్ వసూళ్లను దాటి మంచిగా సాధించింది. ఓ వర్గం ప్రేక్షకులు మాత్రం సినిమాపై మిక్స్డ్ టాక్ని వెల్లబుచ్చారు. అయితే ఇప్పుడు ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. తెలుగు ప్రేక్షకులు ఈ వారం రెండు డబ్బింగ్ సినిమాలను ఎంతగానో ఆదరిస్తున్నారు. ఆ డబ్బింగ్ సినిమాలేంటి, ఆ కథ ఏంటి ఇప్పుడు చూద్దాం. వాటిల్లో మొదటిది ధనుష్ డైరెక్షన్ చేసిన జాబిలమ్మ నీకు అంత కోపమా. ఇక రెండవది ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన డ్రాగన్ సినిమా. ఈ రెండు సినిమాలు కూడా డబ్బింగ్ సినిమాలే. అయితే యువతను బాగా లక్ష్యంగా చేసుకొని ఇవి రూపొందించబడ్డాయి. కంటెంట్ పరంగా చూస్తే ఈ రెండు సినిమాలు మనకు ఇప్పటికే తెలిసిన కథలను మళ్ళీ మళ్ళీ చెప్పినట్లే అనిపించినా వినోదం పరంగా కథనంతో ఈ చిత్రాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. థియేటర్స్లో ఆల్రెడీ ఆడియన్స్ కూడా క్యూ కడుతున్నారు ఈ సినిమాలకి. డ్రాగన్ సినిమా చూసుకుంటే ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ జీవితాన్ని చూపించే యూత్ఫుల్ ఎంటర్టైనర్ సినిమా. కథని మనం ముందే ఊహించగలిగేలా ఉన్న సినిమా నడిచే తీరు, యువతతో కలిపే విధానం ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. అంతేకాకుండా ఈ సినిమాలోని హాస్యం, భావోద్వేగాలు, మాస్ అప్పీల్ అన్నీ కూడా వసూళ్లను పెంచేలాగా చేస్తున్నాయి. ముఖ్యంగా యూత్ అలాగే మాస్ ఆడియన్స్కి సినిమా చాలా బాగా కనెక్ట్ అవుతుంది. మరోవైపు జాబిలమ్మ నీకంత కోపమా సినిమా మాత్రం పూర్తి స్థాయి ప్రేమ కథ చిత్రంగా రూపొందించబడింది. కథన పరంగా చూస్తే ఇది ఒక బ్రేకప్ అలాగే రీయూనియన్ నేపథ్యంలో నడిచే సినిమా. గత ఏడాది విడుదలైన పెద్ద హిట్ సినిమా ప్రేమలు చిత్రాన్ని మనకి మళ్ళీ గుర్తు చేసేదిగా ఉన్నప్పటికీ డైరెక్టర్ ధనుష్ ఈ సినిమాని ఓ సున్నితమైన ప్రేమ కథగా మలిచారు. ప్రేమ, హాస్యం, భావోద్వేగాల మేళవింపుతో ఈ సినిమా కూడా ప్రేక్షకులను బాగానే అలరిస్తోంది థియేటర్స్లో. ముఖ్యంగా సుతిమెత్తని భావోద్వేగాలకు ప్రాధాన్యమిస్తూ కథను ఫీల్ గుడ్ మూవీలో నడిపించడం ద్వారా సినిమాకి బాగా ప్లస్ పాయింట్గా కలిసి వచ్చింది. ఇక బాక్స్ ఆఫీస్ రేస్లో చూస్తే డ్రాగన్ స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. బుక్ my షోలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా టికెట్ బుకింగ్స్ డ్రాగన్ సినిమాకే వస్తున్నాయి. మాస్ అప్పీలు ఉన్న ఈ సినిమా ఆడియన్స్ని ఎక్కువగా థియేటర్స్కు రప్పిస్తోంది. ఇక జాబిలమ్మ నీకు అంత కోపమా కథ కూడా కొంత స్మూత్గా ఉండడం వల్ల కొంచెం తక్కువగా టికెట్లు రాబట్టే పరిస్థితి కనిపించింది. అయినప్పటికీ ఈ రెండు సినిమాలు తక్కువ సమయంలోనే బ్రేక్ ఈవెన్ సాధించి బిగ్ హిట్స్గా నిలిచే అవకాశం ఉంది అంటున్నారు ఆడియన్స్. ఇక తెలుగు బాక్స్ ఆఫీస్ వద్ద ఒకప్పుడు డబ్బింగ్ సినిమాలు దుమ్ము రేపే రోజులు ఉండేవి. ఆ విషయం మనకు తెలుసు. ఈ మధ్య కాలంలో మన తెలుగు సినిమాలు బాగా పెరిగినప్పటికీ ఇప్పుడు ఈ రెండు డబ్బింగ్ సినిమాల హిట్ వల్ల మళ్ళీ ఆ ట్రెండ్ ఇంకా ఎక్కువగా బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ముందు రాబోయే సూర్య రెట్రో, అలాగే Rajinikanth Coolie, Ajith good bad ugly వంటి సినిమాలు కూడా భారీ అంచనాలని క్రియేట్ చేస్తున్నాయి. ఈ ఏడాది తెలుగు ప్రేక్షకులపై డబ్బింగ్ సినిమాల ప్రభావం మరింతగా పెరగబోతోంది. గతంలో వచ్చిన కొన్ని డబ్బింగ్ సినిమాలు సంచలన విజయాలు సాధించిన విధంగానే ఈ సినిమాలు కూడా తెలుగు బాక్సాఫీస్పై ఓ ప్రత్యేకమైన ముద్ర వేసే అవకాశం ఉంటుంది అంటున్నారు audience.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.